పరీక్షలు రాసే విద్యార్థిని విద్యార్థులకు సరైన నిద్ర, ఆహారం, ప్రణాళిక అవసరమని హోలీ ఏంజెల్స్ స్కూల్ ఫౌండర్ మరియు కరెస్పాండెంట్ నెల్సన్ అంథోని తెలిపారు. KCF న్యూస్ తో మాట్లాడుతూ 2025 సంవత్సరం మార్చి 17వ తేదీ నుంచి జరగనున్న 10వ తరగతి పరీక్షలపై విద్యార్థిని విద్యార్థులకు పలు సూచనలు చేశారు.
చక్కటి హ్యాండ్ రైటింగ్లో మంచి పేపర్ మెయింటెనెన్స్తో మీరు దాన్ని అక్కడ నింపగలిగారు అంటే అది వాల్యుయేట్ చేసినటువంటి ఆ టీచర్కి ఏ డిస్ట్రిక్ట్కి వెళ్ళినా కూడా తెలుగు పేపర్ తెలుగు టీచర్సే వాల్యుయేట్ చేస్తారు, హిందీ పేపర్ హిందీ టీచర్స్ వాల్యుయేట్ చేస్తారు, ఇంగ్లీష్ పేపర్ ఇంగ్లీష్ టీచర్సే వాల్యుయేట్ చేస్తారు. కనుక వాళ్ళకి నీ ముక్కు ముఖం తెలియదు కాబట్టి నీ యొక్క హ్యాండ్ రైటింగ్ ద్వారా వాళ్ళు తెలుసుకోవాలి ఈ స్టూడెంట్ ఏ విధంగా ఈ సబ్జెక్ట్ని నేర్చుకోగలరు, నేర్చుకుంటారు. నువ్వు కాన్సన్ట్రేట్ చేసినట్లయితే నిద్ర మాత్రం సరిగా పట్టదు. కాబట్టి ఈ 4-5 రోజు ఈ పరీక్ష జరుగుతున్నటువంటి కాలం అంతా కూడా ఈ రోజు నుంచి పరీక్ష అయిపోయే వరకు కూడా ఆ మొబైల్ జోడుకు వెళ్లకుండా దాన్ని దూరంగా ఉంచి మన శరీరానికి మనసుకి ఏకాగ్రతను, శరీరానికి కాస్త రెస్ట్ను అందించడానికి ప్రయత్నించాలి. లేదు అని అంటే పరీక్ష హాల్లో పరీక్ష రాసే సమయానికి నీకు 3 గంటల సేపు కంటిన్యూగా అక్కడ రాసినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు నిద్రించడానికి అవకాశం, కళ్ళు తెరుస్తుంది కానీ మైండ్ నిద్రపోతూ ఉండదు. సరి అయిన రీతిలో అక్కడ ప్రసెంట్ చేయలేకపోవడం చాలా ఇబ్బంది పడతా ఉంటాం. కనుక సరి అయిన రీతిలో నిద్ర కావాలి మనకి. ఆ నిద్ర కూడా షార్ప్ 10 గంటలకల్లా నిద్ర వచ్చి తీరాలి. 10 గంటల నుండి తెల్లారగట్ల 4:30 వరకు నిద్రపోండి. అప్పటికి సుమారు ఎన్ని గంటల సేపు మీరు నిద్రపోయినట్టు అవుతుంది చెప్పాలి? అవర్స్ మీరు నిద్రపోతున్నారు. 6.5 గంటలు, 6 గంటల సేపు నిద్ర చాలు. 6.5 గంటల సేపు నువ్వు నిద్రపోతున్నారు. లేదా 4:30 అనేది 5 గంటల దాకా పెంచుకోండి. ఇంకా నిద్ర సరిపోకపోతే 5 గంటల దాకా నిద్రపోయినా కూడా తెల్లారగట్ల లేచి 5 గంటలకు లేచి కాస్త ఫ్రెష్ అప్ అయి మరలా ఒక్కసారి కూడా నువ్వు ఏ సబ్జెక్టుని ఆ రోజు ఏమంటారు రివైజ్ చేయాలని అనుకుంటున్నావో ఆ సబ్జెక్ట్ ఆ తెల్లారగట్ల తెల్లవారుజామున నుంచే మొదలు పెట్టేయాలి. ప్రాక్టీస్ అంటే ఏమీ లేదు, ఇప్పటిదాకా చదివినటువంటి టోటల్ పాయింట్స్ని మళ్ళీ జ్ఞాపకం తెచ్చుకోవడమే. మళ్ళీ బుక్ తెరిచి దాన్ని బట్టి సిస్టమ్ లేకపోతే బట్టి చేసుకుని వెళ్దామంటే కుదరదు. ఏం చేయాలి అంటే ఇప్పటిదాకా ఈ గడిచినటువంటి ఇన్ని నెలలో నువ్వు చదివినటువంటి ఆ పాయింట్స్ అన్ని కూడా, సపోజ్ తెలుగు అయినా తెలుగు, హిందీ అయితే హిందీ, సబ్జెక్ట్స్ అయితే సబ్జెక్ట్స్, ఒక్కసారి కూడా దాన్ని రికలెక్ట్ చేయాలి. మ్యాథమెటిక్స్లో మరీ ముఖ్యంగా అన్ని ఫార్ములాలు అన్ని కూడా చక్కగా ఒక్కసారి రికలెక్ట్ చేయాలి. తెల్లవారుజామున ఎవరైనా ఒక్కసారి ఆలోచన చేస్తే మన ఎన్విరాన్మెంట్ చాలా కామ్గా ఉన్నందున లేదా మన మైండ్ బాగా ఫ్రెష్గా ఉన్నందున, ఎందుకంటే అలజడులు ఏమీ లేదు, చక్కగా ప్రశాంతంగా నిద్రపోయి నిద్ర లేచే సమయం అనమాట. ఆ లేచే సమయానికి మైండ్ ఫ్రెష్గా ఉంటది. వెంటనే మనం ఏం రికలెక్ట్ చేసినా అది మైండ్లో బాగా స్టోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక ఉదయాన్నే లేచి ఆ 5 గంటలకు లేచిన వెంటనే ఒక్కసారి దాన్ని రికలెక్ట్ చేసుకోండి. సో నేను చెప్పే రెండో అంశం ఏంటంటే చక్కగా నిద్రపోవాలి. ఆ ఫ్రెష్ మైండ్లో ఏం ఆలోచన చేసినా మనకి అది చిరస్థాయిలో అలాగా చిరస్థాయిలో గుర్తించడానికి అవకాశం ఉంటుందనే విషయం. అదే విధంగా రెండు తంబు కూడా లోపల ఇలా గట్టిగా పట్టుకొని 3 సార్లు 4 సార్లు అలాగా డీప్ బ్రీత్ తీసుకొని కాసేపు అక్కడ బ్రీత్ ఉంచితే సరిపోతుంది. మీ యొక్క భయం దూరం అయిపోతుంది. ఏ విధమైనటువంటి భయం వారిలో ఒకళ్ళుగా మారుద్ది. లేదు ఈ మిగతా రోజులు కూడా దాటిపోయిన రోజుల్లాగే మీరు టైం వృధా చేస్తూ ఇతర విషయానికి నేను ఇందాకే చెప్పినట్టు మొబైల్ ఫోన్కి గాను టీవీకి గాను మీరు దాటిన రోజులాగే గడిచిన రోజులాగే దానికి అంకితం ఇస్తూ మీరు కూర్చునేట్లయితే వస్తుంది. ఆ OMR sheet ఏ విధంగా ఫిల్ చేయాలి ఇదన్నీ కూడా అక్కడ చక్కగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఆ ఇన్స్ట్రక్షన్స్ ని చక్కగా ఫాలో అవ్వాలి. ఫాలో అవుతూ ఈ ఎస్ఎస్సి పరీక్ష రాయబోతున్నటువంటి మీరు అందరూ, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో రాయబోతున్నటువంటి ఎస్ఎస్సి రాయబోతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చక్కగా ఈ పరీక్ష అనేది మీరు మిమ్మల్ని టెస్ట్ చేసినటువంటి ఈ పరీక్ష చక్కగా విజయవంతం కావాలని, మీరు చదివినటువంటి అంశాలన్నీ పూర్తి స్థాయిలో ఆ పేపర్లో నింపాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆ భగవంతుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని, మంచి ఆయురారోగ్యంతో కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుతూ మా హోలీ ఏంజల్స్ బృందం మిమ్మల్ని అందరినీ దీవిస్తూ ఆ భగవంతుని అర్థిస్తున్నాను. Thank you, thank you so much.
పరీక్ష ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్ సోమవారం నుండి రాయబోతున్నారు. మా ప్రిపరేషన్ లాస్ట్ ఇయర్ నుండి మొదలైంది. మా ప్రిపరేషన్ కోసం మంచిగా రాసి అందరూ కూడా చక్కటి చక్కటి ప్రతిభను కనబరుస్తారని కోరుకుంటున్నాను. అలాగే మా పాఠశాలలో చదువుతున్న 108 స్టూడెంట్సే కాకుండా యావత్ ఆంధ్ర రాష్ట్రంలో చదువుతున్న స్టూడెంట్స్ అందరూ కూడా మంచిగా రాసి తమ ప్రతిభను కనబరచాలని కోరుకుంటున్నాను. All the best to everyone. Thank you.
నేను సోమవారం నుంచి జరగబోయే ఎస్ఎస్సి ఎగ్జామ్కి పరీక్షలకి బెస్ట్ విషెస్ చెబుతూ వాళ్ళందరికీ మరోసారి వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ చెబుతూ ముగిస్తాను.